Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే తల్లి. ఏమడుగుతావని భయంగా ఉంది.
ఏందమ్మా ప్రతిసారి భయపెడుతున్నా నేను మిమ్మల్ని,
నా విశ్వనియం నాకు విశ్వనియమాల గురించి అడిగితే హ్యాపీ.
అందుకే అడగట్లే, వేరేది అడుగుతున్నా.
అడగదు. ఓకే, ఏమని అడుకో, నో ప్రాబ్లం.
అమ్మ, శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరికీ కూడా ఈ నెలంతా ఒక పండగ వాతావరణం. చాలా చక్కగా రెడీ అవ్వడం దగ్గర నుంచి పూజల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చాలా చక్కగా చేసుకుంటూ ఉంటాం కదా.
ఎస్, అవును. ఎస్,
అయితే ముఖ్యంగా శ్రావణ మాసంలో చేసుకునే ఒక వ్రతం ఏంటి అని అంటే వరలక్ష్మి వ్రతం.
అవును, ఎగ్జాక్ట్లీ,
ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు.
అవును అవును.
అసలు నిజంగా చేయాల్సిన విధానం ఏంటి, చేస్తున్న వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా సవివరంగా వివరించండి.
ఓకేనా. నేనేంది ప్రతిదాన్ని సైంటిఫిక్గా ఆలోచిస్తాను నాన్న. అయితే ఆషాఢంలో షాపింగ్, కేజీ కేజీ చీరలు <laughs> ప్రతి ఆషాఢంలో బోలెడు చీరలు కొనిపెట్టుకుంటాం. మరి అవన్నీ కట్టుకోవడానికి బోలెడు తెచ్చేసి అందరికీ పంచడం అలవాటు నాకు.
తెచ్చిపెట్టిరా? ఓకే. ఓ,
ప్రతి ఆషాఢంలో బోలెడు బో
అందరికీ పంచిపెట్టిర్రు, కూతుర్ని ఎట్లా మర్చిపోయినరు?
కూతుర్లకు ఫస్ట్ ఇంపార్టెన్సే కూతుర్లు, కూతుర్ల తర్వాతనే వేరేవాళ్ళు. అయితే ఇప్పుడు మా మహిళా మండలిలో వంద మంది ఉన్నారు, అందరు అమ్మాయిలే నాకు. వాళ్ళందరూ అంటారు, అమ్మ నీ చేత్తో బొట్టు పెట్టిస్తేనే తాంబూలం. అలా అలవాటు అయిపోయింది. గోరింటాకు పెడతాను ప్రతి సంవత్సరం, అందరినీ పిలిచి ఆడపిల్లలకు లాంఛనంగా స్వీట్ తినిపించి గోరింటాకు పెట్టి పంపిస్తాను ప్రతి ఆషాఢంలో. ఆషాఢంలో తొమ్మిది మంది అమ్మవార్లకి చీరలు పెట్టి అందరము బస్ వేసుకొని వెళ్తాం.
ఓ
వెళ్ళి అన్ని అమ్మవార్లకు చీరలు పెట్టి రావడం ఒకటి ఆచారంగా ఉంది. తర్వాత శ్రావణంలో తప్పనిసరిగా అందరు అమ్మాయిలకి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు నేను మౌనవ్రతం చేస్తూ అమ్మవారికి పూజ చేసి అందరికీ చీరలు పెట్టడం అలవాటు ఉంది. నేను లేకున్నా యూఎస్ నుంచి కూడా గిఫ్ట్ ఎవరికో ఇచ్చేసి మీరు అందరు పెట్టుకోండి, అందరు బెంగ పెట్టుకుంటారు ఇక్కడ, అమ్మ మీరు లేరని. కాబట్టి అందరు అమ్మాయిలు నా కూతుర్లే. అలాగా విశ్వ నియమాల గురించి, వరలక్ష్మి పూజ గురించి చెప్పుకోవాలంటే హృదయం పులకరించిపోతుంది. ఏదైనా పూజ చెయ్యాలి అంటే నాన్న భక్తి, శ్రద్ధ, భక్తి, నియమనిష్టల మీద నమ్మకం ఉండాలి. ఆ ఆ అమ్మవారి మీద నమ్మకం ఉండాలి. ఇవి ఏమిటంటే ఊర్లలో వాళ్ళకు, పల్లెటూరులో వాళ్లకు బోనాలు మాత్రము, బతుకమ్మలు మాత్రమే తెలుసు.
అవును
ఈ వరలక్ష్మి పూజలు, శుక్రవారము, శ్రావణ మాసం నోములు ఊర్లలో వాళ్ళకి తెలీదు, అస్సలు తెలియదు.
అవునమ్మా, చెయ్యరు.
ఎందుకంటే
శుక్రవారాలు పాటిస్తారు కానీ ప్రత్యేకంగా ఈ వ్రతం చెయ్యరు.
ఈ శుక్ర శ్రావణ మాసం అంటే కూడా వాళ్ళకి పెద్దగా పట్టింపు ఏమీ ఉండదు. శ్రావణంలో నాగపంచమి అని వస్తుంది చూడు, అదొకటి చేస్తారు.
అవును.
ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారంటే నాగుల చవితి అని చేస్తారు కార్తీక మాసంలో. ఇక్కడ తెలంగాణ వాళ్ళు నాగుల పంచమిని నాగులకు పాలు పోయడం అనేది విశిష్టంగా చేస్తారు, ఊర్లో ఎవరైనా చేస్తారు. కానీ మిగతా పండుగలు శుక్రవారాలు, మంగళవారాలు ఇవన్నీ ఈ టౌన్లలో, హైదరాబాద్లలో, ఇక్కడ ఈ ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళకు చేసుకునే వ్యవహారాలే ఇవన్నీ.
అవును అవును.
ఊర్లలో ఇప్పుడు ఈ మధ్యలో టెక్నాలజీ పెరిగి యూట్యూబ్లలో ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఎక్స్పోజ్ అవ్వడం మూలంగా అందరూ చేయాలన్న ఆరాట పడుతున్నారు.
కానీ అమ్మ, ఇది నిజంగా శాస్త్ర ప్రకారంగా అందరూ చేయాల్సిన వ్రతమే కదా?
అందరూ చేసుకోవచ్చు.
అంటే ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు అని అంటే
అయితే వాళ్ళు లేదమ్మా, అలా ఉండదంట. కొంతమంది నేనేం పర్వాలేదమ్మా, నేను వరలక్ష్మి పూజ చేస్తున్నాను కదా, నా పక్కన కూర్చో పర్వాలేదు నాన్న అంటే, మాకు ఇంటికి ఆచారం లేదమ్మా, మేము కూర్చోకూడదు, మా అత్తగారు వాళ్ళు మా ఇంట్లో ఇది లేదు, మేము ఉట్టి అమ్మవారి ఫోటోకే చేసుకుంటాము అంటారు. అంటే నోముగా ఉన్న వాళ్లకు ట్రెడిషన్ ఆ ఆ పద్ధతులు పాటించాలి. లేని వాళ్ళు మామూలుగా శుక్రవారం నోములాగా చేసుకోవచ్చు, ఒక పటం పెట్టుకొని చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇది ఇందులో స్పెషలైజేషన్ వరలక్ష్మి పూజలో ఏంటినానంటే అన్నీ తొమ్మిది. తొమ్మిది అంటే ఏమిటిది? హైయెస్ట్ రిచ్ కదా, ఇంకా తొమ్మిది తర్వాత ఏ సంఖ్య లేదు.
అవును.
తొమ్మిది అనేది నవగ్రహాలు. నవగ్రహాల్లో సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని కదా.
అవునమ్మా.
అంటే మనలో మన శరీరంలో ఉండేది కన్ను, మనస్సు, రక్తము, నాడీ నాడీ మండలము, జ్ఞానము, ప్రేమ. శుక్రుడు అంటే ప్రేమ సుఖము, శని అంటే ఆస్తులు, రాహు అంటే మాయ, కేతు అంటే మోక్షతత్వం మనకి.
అవును.
తర్వాత మన మణిపూరక చక్రము, స్వాధిష్టానము, మూలాధార చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము, హృదయము, మూలాధారము, స్వాధిష్టాన స్వాధిష్టాన చక్రము, సహస్రార చక్రము, అగ్ని, జలము, వా అగ్ని, భూమి. మూలాధారం అంటే అగ్ని భూమి కిందికి వస్తుంది. మణిపూరక చక్రం అంటే అగ్ని, స్వాధిష్టానం అంటే జలము, విశుద్ధి అంటే వాయువు, ఆజ్ఞాచక్రం అంటే ఆకాశము, హృదయము అంటే జలము, మూలాధార చక్రము అంటే వాయువు. అంటే ఈ పంచభూతాలకు సంబంధించిన రిలేషన్షిప్ చెప్తున్నా.
ఓకే.
స్వాధిష్టానం అగ్నికి ఆకాశ, సహస్రారము తేజోమయం. అంటే నా విశ్వనియమాల ప్రకారము the law of power ఒకటి, లా ఆఫ్ రిలేక్ష రిఫ్లెక్షన్ ఒకటి, లా ఆఫ్ యాక్షన్ ఒకటి, లా ఆఫ్ కమ్యూనికేషన్ ఒకటి, లా ఆఫ్ ఎక్స్పాన్షన్ ఒకటి, లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి, లా ఆఫ్ కర్మ ఒకటి, లా ఆఫ్ ఇల్యూషన్ ఒకటి, లా ఆఫ్ లిబరేషన్. ఇలాగ మన ఈ విశ్వ నియమాలతో అనుబంధం కలిగి ఉన్నదే వరలక్ష్మి పూజ.
ఓ
నువ్వు ఇందాక ఫీల్ అయ్యావు వరలక్ష్మి విశ్వ నియమాల గురించి, నేను చాలా రోజులైంది మనం మాట్లాడుకొని వచ్చేసింది,
అవును అవును, వచ్చేసింది, దూరిపోయింది.
దూరిపోయింది. తర్వాత నవధాన్యాలు. నవధాన్యాలు మనము నవధాన్యాలకు కూడా చాలా నవగ్రహాలకు నవధాన్య నవ తొమ్మిది అనేది ఎందుకో చెప్పబోతున్నా.
అమ్మ, వరలక్ష్మి వ్రతంలో నవధాన్యాల ఓకే ఓకే.
వరలక్ష్మి వ్రతం అంటే తొమ్మిది.
తొమ్మిది తోరణాలు కట్టుకుంటాము, తొమ్మిది రకాలైన పూలు పెట్టుకుంటాము, తొమ్మిది రకాలైన వంటలు చేస్తాము.
అవును అవును.
తొమ్మిదికి విశేషం ఏమిటి? ఈ విశ్వ నియమాలకి, నవగ్రహాలకి, మన శరీరానికి వాటి రిలేషన్షిప్ చెప్తున్నాను నాన్న నేను ఇప్పుడు.
లింక్ ఏంటి?
గోధుమలు సూర్యుడికి సంబంధించింది, వరి చంద్రుడికి సంబంధించింది, గో మణిపూరక చక్రం సూర్యుడికి సంబంధించింది, వరి చంద్ర అన్నము చంద్రుడికి సంబంధించింది, పెసలు మంగళుడికి సంబంధించింది, మినపపప్పు బుధుడికి సంబంధించింది, తర్వాత బంగాళదుంప గురువుకు సంబంధించింది, శనగలు శుక్రుడికి సంబంధించింది, వేరుశనగలు శనికి సంబంధించింది, మిల్లెట్స్ రాహుకు సంబంధించింది, జొన్నలు కేతుకు సంబంధించింది. అంటే తేజస్సు శక్తి పెరగడానికి, సౌమ్యత శాంతి పెరగడానికి, మన రక్తశుద్ధి కలగడానికి, మెదడు నాడీ శక్తి పెరగడానికి, జీర్ణశక్తి పెరగడానికి, రక్తపోషణ సౌందర్యము పెరగడానికి, క్రమశిక్ష క్రమశక్తి శక్తి కలగ కలగడానికి శని శని అంటే క్రమశిక్షణ. శని వస్తుంటేనే భయపడతాడు, సిస్టమేటిక్ రూల్స్ ఆయనకి, అంటే క్రమశిక్షణ.
అవును అవును.
మానసిక శుద్ధికి మానసిక శుద్ధికి గురువు ప్రాధాన్యత, మోక్షాన్ని పెంచేవి ఆహారం. అంటే తొమ్మిది రకాలైనటువంటి ఆహారంలో ఏమేం వాడతారు? గోధుమలు, వరి, పెసలు, మినపప్పు, బంగాళాదుంపలు, ధాన్యాలు, శనగలు, వేరుశనగలు, మిల్లెట్లు, జొన్నలు, అన్నిటికి సంబంధించి తొమ్మిది రకాలు చేస్తాం మనం.
ధాన్యాలు అవును
అన్నీ ఉపయోగిస్తాం.
అవును
మనం చెప్పిన బజ్జీలు చేసుకుంటాం కదా, మరి పోపు వేసుకుంటాం కదా, అన్నీ వేసేసి.
అవును అవును అవును.
అలాగా తొమ్మిదికి సంబంధించింది కాబట్టి మన విశ్వ నియమాలను అనుసరించి కూడా ఇదంతా కూడాను తొమ్మిది తోరాలు కడితే ఏంటి ఏం జరుగుతుంది మనకంటే, తొమ్మిది జన్మలలో చేసుకున్న పాపం తొలగిపోతుంది. ఆ తోరణానికి తొమ్మిది ముళ్ళు వేసి, తొమ్మిది రకాలైన పూలు వేసి, తొమ్మిది ముళ్ళు వేసి ఇలా పట్టుకొని ఆ తోరానికి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ముడికి పూజ చేస్తూ వెళ్తాము.
పువ్వులు వేసి. అవును.
అది భార్యాభర్తలు ఇద్దరు కట్టుకుంటారు. భార్య భర్త కడుతుంది, భర్త భార్య కడుతుంది. ఇప్పుడు పూజారి వచ్చి ఏం చెప్తారంటే, మీరు ఏ ఎవరికైతే వాయనం ఇవ్వదలుచుకున్నారో ఆమె కూడా కట్టండి అంటారు, ఆమె చేత కట్టిస్తారు.
వాళ్ళకు కూడా. అవును.
లేదా భార్యాభర్తలు ఇద్దరే పెట్టుకునే వాయనము ఒక మహిళకి ముందు అమ్మవారుగా భావించుకొని, అంటే మనం ఈ విశ్వంలో మనం ఎవరికి అయినా ఇస్తే మళ్ళీ అది రిటర్న్ వస్తుంది అనేది శాస్త్రమే బాబు.
వస్తుంది. అవునండి.
అంతకంటే ఎక్కువ సైంటిఫిక్గా ఈ తొమ్మిది అంటే ఏమిటో ముందు తెలుసుకో. తొమ్మిది అంటే అన్నీ వచ్చినాయి, నవగ్రహాలు, నవధాన్యాలు అన్నీ వచ్చినాయి. కాబట్టి తొమ్మిది రకాలైన వంటలు చేసి దేవుడికి ఆరగింపు పెట్టుకుంటామా?
అవును.
వరలక్ష్మి పూజ అంటే తొమ్మిది రకాల నా తోరం కట్టుకుంటామా?
తోరం.
తొమ్మిది రకాలైన పువ్వులు కూడా వేస్తామా?
అవును.
అన్ని కలర్స్ మన బాడీకి అవసరం. విబ్జిఆర్లోని ఏడు రంగులు మన శరీరంలో నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి. ఆల్ కలర్స్, తొమ్మిది కలర్స్ను మనం చూస్తాం. తొమ్మిది మంది ముత్తైదులను కూర్చుని వాళ్ళకి భోజనాలు పెడతామో, తాంబూలాలు ఇచ్చుకుంటామో, అది ఎవరి శక్తి మేరకు వాళ్ళని చేసుకుంటాం.
వాయినాలు ఇస్తాం. అవును.
కాబట్టి వరలక్ష్మి పూజ అనేది ఈ విశ్వనియమాలకు సంబంధించినటువంటి అంశము.
తొమ్మిది రకాలైనటువంటి ఆహార ధాన్యాలు మన శరీరంలోకి వెళ్తున్నాయి. తొమ్మిది రకాలైన కలర్స్ మన బాడీలోకి కావలసినవి వెళ్తున్నాయి. తర్వాత ఏం చేస్తున్నాము, కలశం పెట్టుకుంటున్నాం. కలశం పెట్టుకొని దానిపైన జాకెట్ గుడ్డ పెట్టుకొని తమలపాకులో ఆ గ్రీనరీ ఒకటి పెడుతున్నాం, ఆకులను పెడుతున్నాం మన హార్ట్ చక్ర గురించి. నీరు ఎందుకు పెడుతున్నాము, స్వాధిష్టాన చక్రం.
అవును.
వెండి ఎందుకు పెట్టుకున్నాం, మన మూలాధార చక్రం. ప్రతిదీ కూడా మన బాడీకి రిఫ్లెక్షన్ కలిగి మన బాడీలో సైంటిఫిక్గా యాక్టివేషన్ కలగడానికి, మన నాడులన్నీ యాక్టివేషన్ కలగడానికి, మన మూలాధార చక్రము, స్వాదిష్ట మణిపూరకం, అనాహతము విశుద్ధిలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ పోవడానికి.
యాక్టివేషన్.
ఇంకొకటి ఏంటంటే పీక్ పీరియడ్ సైంటిఫిక్గా వర్షాకాలం, పీక్ రైనీ సీజన్.
అవును.
ఆడవాళ్ళు ఆ రోజు ఈ రోజులంటే ఉద్యోగాలు చేస్తున్నారు, ఇటు అటు తిరుగుతున్నారే బాబు.
<chuckles>
ఆ రోజుల్లో ఆడవాళ్ళంతా ఇంట్లోనే ఉండేవాళ్ళు.
అవును. అవును.
వ్రతాలు కథలు ఏదో చెప్పి మన మనను ఇలా హుషారు చేసేసారు పెద్దవాళ్ళు.
అవును. అవును.
ఏదో ఏదో యాక్టివేషన్. బంగారం కొనుక్కుంటాం. బంగారం మన ఆత్మ ఆత్మ ఆత్మకు సంబంధించింది. హై పిచ్ ఎనర్జీ ఎనర్జీది మన బాడీలో ఉండే ఎనర్జీ పాయింట్ అని చిప్పని చెప్తుంటాను కదా, అది గోల్డ్, గోల్డ్కి సంబంధించింది.
అవును.
కాబట్టి బంగారం తీసుకురావాలి. వస్త్రాలు ఎందుకు చేస్తాము? ఒక్కొక్క పోగును చేసి దేవుడికి రెండు ఒత్తులు రెండు రెండు ఒత్తులు వేస్తే రెండు జన్మలు చేసుకున్న పాపం తొలగిపోవడానికి. అది రోజు రెండు ఒత్తులు చేసి పెట్టి నువ్వుల నూనె వేస్తే మూలాధార చక్రము మూలాధార చక్రం యాక్టివేషన్స్ అంటే శని దోషాలు పోతాయి నువ్వుల నూనె వేస్తే.
అవునమ్మా. అవును. యాక్టివేట్. అవును.
లేదు నెయ్యి దీపం పెడితే మణిపూరక చక్రం యాక్టివేషన్ అవుతుంది. అందుకనే బొడ్డు కింద చీర కట్టుకుంటే దేవుడి దగ్గర కూర్చుంటే మన మణిపూరక చక్రం యాక్టివేషన్ కలుగుతుందని.
ఓకే.
తర్వాత మన రెండు కళ్ళతో ఆ రెండు దీపాలను చూస్తే రెండు కళ్ళకు కొంచెము ఎనర్జీ పెరుగుతుంది అని అర్థం. సూర్యకిరణాలు తగిలింది లేదు కాబట్టి ఆవు నెయ్యి దీపంతో వచ్చినది కళ్ళకు కలిగి కళ్ళు తేజోవంతమవుతాయి.
అవును.
అట్లా మన బాడీలో ఉండే అన్ని యాక్టివేషన్కి ముత్తైదులకు మీరు ఏది ఇస్తున్నారో మనకు విశ్వం ఇంకేదో కావాలి, మీరు ఏదో కోరిక కోరుకుంటారు.
అవును.
ఆ నీళ్లు పెట్టి నీళ్లు చదివి కలశం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరి నీళ్లు కూడా ఉంటాయి కదా, తొకతో ఉంటుంది, తలకాయ కూడా ఉంటుంది కదా, కొబ్బరి తీసేయము.
అవునమ్మా. అవును. అవును. తీయము.
పెట్టే పూజ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ నీళ్లను మన ఇంటి వాళ్ళమే తాగుతాం. నీళ్ళకే మనం ఏమంటే అదే వైబ్రేషన్ కలిగి కోరిక తీరుతుంది. అన్ని మంత్రాలు చదివావు, నిష్టగా చేశావు, భక్తితో చేశావు, ప్రేమతో చేశావు, నమ్మకంతో చేశావు, మంత్రాలన్నీ చదివావు, పూజారితో చేయించుకున్నావు, యూట్యూబ్ పెట్టుకున్నావు, that is nothing.
అవును.
అక్కడైతే ఒక ఒక పవర్ఫుల్ ఎనర్జీని తయారు చేసావు కదా, ఆ ఎనర్జీ అంతా నీకు వస్తుంది.
ఉంది. అవును.
నీవు గిఫ్టులు అందరికి ఇస్తున్నావు, విశ్వంకి ఎన్నో ఇస్తున్నావు కాబట్టి నీ కోరిక ఫలించి
ఇప్పుడు అమ్మ వరలక్ష్మి వ్రతంలో కలశంలో పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలి?
మనమే కొట్టుతాం. శనివారం రెండో రోజు శనివారం నాడు కొట్టి మన ఇంట్లో సభ్యులే ఆ నీళ్లు ఆ పచ్చడి చేయరు, దాన్ని పచ్చడి చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్లే తినాలి అనేది శాస్త్రం.
ఏ రోజు? Next day. మళ్ళీ అది అది భగవంతుడి దగ్గర
ఆ కొబ్బరికాయ ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకు? ఆ కొబ్బరి నీళ్లు నీళ్ళు అనేవే మనం అనుకున్న మాట సక్సెస్ఫుల్గా కోరిక తీరుతుంది. ఆ ఆ నీళ్లు ఇంట్లోనే చల్లాలి, బయట చల్లకూడదు, చెట్లకే పోయండి, మీ ఇంట్లో వాళ్లే వాడుకోండి అంటుంటారు. అందులో దాంట్లో కాయిన్ వేశారు, మనీ వేశారు. అంటే ఏ ఆర్థికమైన ఇబ్బందులు మాకు లేకుండా ఉండడానికి, నీళ్లు మా రిలేషన్షిప్ బాగా ఉండాలని కోరుకోవడము, బంగారం నివేదన చేసి అది కూడా మనకు ఫైనాన్షియల్గా అప్పుడప్పుడు చేసుకున్న కాసు కాసు బంగారం ఏదో కొనుక్కుంటాం కదా, అబ్బో మేము వరలక్ష్మి పూజ రోజు ఏదో, అది కూడా సేవింగే కదమ్మా.
అంతే
ఓ కారు కొనుక్కుంటే వాల్యూ ఉండదు, కానీ మన బంగారం కొనుక్కుంటే ఎప్పుడు వాల్యూ కదా.
అంతే.
కాబట్టి ఇదంతా మన సైంటిఫిక్గా జరుగుతున్నటువంటి అంశం. ఆ రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటాము, ఓపిక లేకున్నా కూడా చేసుకుంటాము, శుచి శుభ్రతతో స్వచ్ఛమైనటువంటి ఫుడ్డును మనం తింటాము.
చేసుకుంటాం.
ఇవన్నీ కూడా శాస్త్రీయతతో కూడుకొని వరలక్ష్మి పూజ, ఆషాఢంలో చీరలు కొందాము, వరలక్ష్మి పూజ చేసి ఎంజాయ్ చేద్దాము.
అంతే, మనం ఎక్కడా తగ్గేది లేదు.
ఇంకోటి, చల్ల నీళ్ళల్లో తిరుగుతూ ఉంటే మనకు వాతతత్వం పెరుగుతుంది వర్షాకాలంలో, అందుకని కాళ్ళకు పసుపు రాచుకుంటాం.
అవును.
పసుపు అనేది మేలు, కుంకుమ అనేది ఫీమేల్. అంటే స్త్రీలలో స్త్రీ శక్తి పురుష శక్తిని ఈక్వల్ చేసుకుంటున్నాం ఆ రోజు.
ఓ
అప్పుడు ఏమవుతుంది స్త్రీ అంటే ఈ విశ్వ నియమాల ప్రకారము ట్వెల్త్ లా, నువ్వు ఫీల్ అయినావు కదా విశ్వ నియమాలు కావాలని. పన్నెండో లా ఏంటిదంటే law of gender. Law of gender అంటే ఏంది? స్త్రీ పురుష తత్వము. స్త్రీ పురుష తత్వము అంటే ఏంది? ఈ ప్రకృతి అంతా స్త్రీ పురుష శక్తితో ఉంది. ప్రకృతి విశ్వంలో ఉండే ఎనర్జీ అంటే స్త్రీ పురుషులతో కూడి ఉంది. దాన్నే మనకు అర్థమయ్యేటట్టు పూర్వ పూర్వీకులు శివుడు పార్వతి అర్ధనారీశ్వరిని చూపించారు. అంటే ప్రతి స్త్రీలోనూ ప్రతి పురుషుడిలోనూ స్త్రీత్వం ఉంటుంది, పురుషుడి తత్వం ఉంటుంది. ఏందే మొగరాయిలా అలా చేస్తున్నావు అంటే అంటే పురుషతత్వం వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
కొందరు మొగాళ్ళల్లో ఏమవుతుందంటే స్త్రీత్వం పురుషతత్వంలో పురుషుడితో పాటు స్త్రీతత్వం ఎక్కువ ఉంటుంది ఆయనకి. అప్పుడు ఇలాంటి పూజలు చేసినప్పుడు ఏమవుతుందంటే స్త్రీతత్వం పురుషతత్వం ఈక్వల్ అవుతుంది, మొగుడితోటి గొడవలు పడరు.
ఓకే
అందులో రహస్యం కూడా ఇదే, భార్యాభర్తలు గొడవలు పడరు.
ఓకే ఓకే.
ఎందుకంటే స్త్రీత్వం ఈ అమ్మాయిలో పెరిగింది, మొగుడితో కొట్లాడదు, ఏమ్మా దెబ్బలాడదు. అందరు ఏమంటారంటే మొగుడు కోసమనో ఇంకోడు కోసమో పూజలు చేయాలని ఏవో మాటలు చెప్పారు, కానీ అది కాదు.
ఓకే.
పురుష శక్తి స్త్రీ శక్తిని ఈక్వల్ చేయడానికి చేసే పూజ ఇదంతా.
పూజలు
అప్పుడు మన మన మనలో మనం అన్ని బ్యాలెన్స్.
అన్నీ బ్యాలెన్స్ అవుతాయి.
ఇంకోటి కాదు, ఓన్లీ వరలక్ష్మి అంటే ఏంది? అన్ని లక్ష్ములు కావాలి. పిల్లలు సంతాన లక్ష్మి కావాలి, విజయలక్ష్మి కావాలి, ధైర్యలక్ష్మి కావాలి, ప్రతి లక్ష్మి మనకు ఆరోగ్యలక్ష్మి మెయిన్ కావాలి, ఫైనాన్స్ కావాలి.
అవును, ప్రతి లక్ష్మి కావాలి, అష్టలక్ష్ములు మనకు కావాల్సిందే.
కాబట్టి అన్నిటినీ కలిపి వచ్చేది నవనిధ భక్తి, ప్రేమతో చేస్తాం. అందుకే నవరాత్రులు, నవధాన్యాలు, నవనాడులు ఈ ఈ సృష్టిలో తొమ్మిది చాలా ముఖ్యమైనది. కాబట్టి పౌర్ణమికి ముందు రోజే ఈ వరలక్ష్మి పూజ చేస్తాం నాన్న.
అవునమ్మా, అవును
అదొక విశేషమైంది. పౌర్ణమి అంటే నిండు మనసు చాలా పవిత్రంగా ఉంటుంది మనకి. అయితే మేమేం చేసుకునే వాళ్ళం అంటే కొన్ని ఏవో ఆటంకాలు వచ్చినప్పుడు శుక్రవారం పౌర్ణమి రాఖీ పూర్ణిమ వచ్చినప్పుడు వరలక్ష్మి పూజ పొద్దున్న చేసేసుకొని రాఖీ పూర్ణిమ ఆ రోజు అన్నదమ్ములను పిలుచుకొని ఆ రోజే రాఖీలు కట్టి అందరికీ భోజనాలు పెట్టుకునేవాళ్ళు.
అవును అవును. ఓ
అంటే కొందరికి ఇది ఆచారంగా ఉండదు, శుక్రవారం ముందుదే చేయాలి అని, వీలు కాకపోతే దసరా రోజు ఎప్పుడో చేయాలని. అంటే వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్ నమ్మకాలను బట్టి ఏ రోజైనా చేసుకోవచ్చు.
అనుకుంటారు. అవును
ఎప్పుడు చేసుకున్నా తప్పులేదు. అన్ని రకాలైన వంటలు చేసి మన అందరం పంచుకొని తినడం ఇంకా బాగుంటుంది.
అవును <laughs> అంతే అమ్మా.
రోజు పిజ్జాలు బర్గర్లు తిని ఆ రోజు బొబ్బట్లు బూరెలు తినండి అమ్మాయిలు.
<laughs> సాంప్రదాయమైన వంటలు అంతే.
సాంప్రదాయమైన వంటలు రుచి చూడండి ఒక్కరోజన్నా.
అవును అమ్మ, శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అని చెప్పి ఉన్న మంగళవారాలు నాలుగు ఉంటే నాలుగు, ఐదు ఉంటే ఐదు చేస్తూ ఉంటారు.
అది
అయితే నేను విన్న విషయం ఏంటంటే ఈ మంగళగౌరి వ్రతం కొత్తగా పెళ్ళైన నూతన వధూవరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆచరించాలని. మళ్ళీ అంటే ఇది సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం, ఎవరికైనా సుమంగళిగా ఉండాలనే ఉంటుంది ఆడవాళ్ళకి. మరి ఎందుకు అందరూ చేసుకోకూడదు, వీళ్ళు మాత్రమే చేసుకోవాలి? ఇది వాస్తవమా, అసలు ఏంటి వివరణ ఇవ్వండి.
కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళు కావు అంటారు కదా నాన్న.
అవునమ్మా.
కుజదోషం ఉంటే పిల్లలు పుట్టరు అంటారు. కుజదోషం ఉంటే కొన్ని పనులు జరగవు. హస్బెండ్ అండ్ వైఫ్ హరాస్మెంట్స్ జరుగుతుంటాయి. ఒకళ్ళకొకళ్ళకు అన్యోన్యత ఉండదు. అయితే ఈ మంగళగౌరి అని నాకు తెలిసినంత వరకు, పెద్దవాళ్ళని విన్న విన్నంత వరకు పెళ్ళి కాకముందు నాలుగు వారాలు చే మూడు ఎన్నన్నా చేసుకోవచ్చు. చిన్నపిల్లల కన్యలు కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అంటే ఎప్పుడైతే రాహుదోషం మీకు ఉంటుందో పెళ్ళి కాని అమ్మాయిలకి రాహుదోషమో కేతు దోషమో ఏదో దోషంతో పుడతారు పిల్లలు. పిల్లలందరికీ దోషం ఉంటుంది. అయితే రాహుకేతు పూజ కాళహస్తిలో చేసుకొని రావాలి.
కాళహస్తిలో.
ఎప్పుడు చేసుకొని రావాలి? పెళ్ళి కాకముందు చేసుకుంటే కనుక ఆ దోషం వాళ్ళకి ఉండదు.
ఓకే.
ఏమ్మా అలాంటప్పుడు ఏం చేస్తారు, పెళ్ళి కాకముందే వర ఈ శుక్రవారాలు బొమ్మలు బొమ్మల కొలువులు పెట్టేసి మంగళవారాలు ఫ్రీగా ఉన్నారు, ఇంజనీరింగ్ అయిపోయింది, జాబ్ లేదు, ఇంట్లో పెళ్ళిళ్ళు కాకుండా అమ్మాయిలు ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, అప్పుడు వాళ్ళతో పూజలు చేయించేస్తారు.
ఓ ఓ
చదువు అయిపోయింది ఆ అమ్మాయికి, ఉద్యోగం లేదు, ఏదో ఈ నెల రోజులు లీవ్లో వచ్చింది, ఏదో ఆ అమ్మాయికి కూడా సరదా ఉండి నా నాకు నేనుగా కొంచెం మంచి లైఫ్ డీల్ చేసుకోవాలని అనుకునే అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం భక్తి అలాంటి ట్రెడిషన్ ఉన్న అమ్మాయిలు నేను ముందే చేసేసుకుంటామని చేసుకుంటారు.
అవును.
అంటే వాళ్ళు పెళ్ళి కాకముందు నాలుగు వారా నాలుగో చేస్తే పెళ్ళైన తర్వాత ఒకటి చేస్తే చాలంటారు.
ఆహాహా.
కానీ వాళ్ళ అత్తగారింటి ఆచారాలు ఎలాగున్నాయో నాకు తెలియదే బాబు, మా వాళ్ళందరూ ఈస్ట్ గోదావరి వాళ్ళే బాబు, నా పెళ్ళి మేమేమో తెలంగాణ వాళ్ళ, మంగళగౌరి అంటే కూడా తెలియదు, మంగళం తెలియదు, బుధం తెలియదే బాబు.
ఉంటాయి. అవును.
నన్ను పట్టుకొని మా అత్తగారు అన్నది పెరుగుతారమ్మా అంది. పెరుగుతారంటే ఏంటి అన్నా నేను. మొదటి సంవత్సరం ఐదు, రెండో సంవత్సరం పది మంది ముత్తైదులు, మూడో సంవత్సరం పదిహేను, ఇరవై, లాస్ట్కి ఇరవై ఐదు అని చెప్పింది మా అత్తగారు.
ఐదు సంవత్సరాలా?
ఐదు సంవత్సరాలు.
నేను ఉద్యోగం చేస్తున్నాను, పొద్దున్నే పొద్దున్నే వెళ్ళాలి, అది ఫీల్ కానా అంటే చాలా దూరం.
హ్మ్.
మేము ఉండేది ఎక్కడో ఉంటాము, రెండు బస్సులు మూడు బస్సులు మారి వెళ్ళాలి. చంటి పిల్ల నాకు, ఆ పిల్లని వేసుకొని, ఆ పిల్లకు రేపు మంగళవారం, ఈరోజు దానికి టైఫాయిడ్ ఏదో వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. అది హాస్పిటల్ నుంచి తీసుకొని ఇంటికి వచ్చి ఆ మంగళవారం చేయకపోతే ఇక మళ్ళీ మంగళవారం లేవు, మళ్ళీ అయిపోతానంటే మళ్ళీ ఐదు నుంచి మొదలుపెట్టు ఇరవై ఐదు. ఈ ట్రెడిషన్స్తో వేగానే బాబు నేను.
అమ్మో! ఆ!
ఆ ఇరవై ఐదు మంది ఇళ్లల్లోకి వెళ్ళి వెళ్ళి మనం ఇచ్చి రావాలి.
ఆ!
ఎందుకంటే పిలిస్తే వాయనాలు మనం పిలిస్తే రారు కదా, వాళ్ళకు కూడా కన్వీనియంట్ ఉంటుంది, వాళ్ళ ఇల్లు ఎక్కడో ఉంటుంది.
వాయనమా? ఆ!
ఎవరో ఒక ఆవిడ మన దగ్గరికి రావాలి హైదరాబాద్ లాంటి యూఎస్లో మా అమ్మాయికి అయితే, అమ్మ ఐదుగురికి ఎలా ఇవ్వాలి మమ్మీ, ఇందులో ఇండియన్స్ ఎవరో నాకు తెలియట్లేదు. వాళ్ళు హూస్టన్లో ఉండేవాళ్ళు, పూర్తిగా ఆంగ్లో ఇండియన్సే అక్కడ, ఇంగ్లీష్ వాళ్ళే తప్ప అసలు మన వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక్కళ్ళిద్దరు కనపడితే ఎప్పుడో ఒక రోజు కనపడితే చాలా గొప్ప.
హ్మ్.
దానికి ఐదుగురు దొరకడమే యూఎస్లో కష్టమైంది.
హ్మ్.
అలాగే నాకు ఇరవై ఐదు మందిని వెతకడం నేను ఎంత కష్టపడ్డానో ఆ దేవుడికి తెలిసే బంగారు కొండ.
అంతే.
అలా జరిగింది.
హ్మ్.
అయితే ఏంటంటే ఆ రోజు విశేషం ఏమిటంటే కుజ దోషాలు ఉంటే పోతాయి.
హ్మ్.
భార్యాభర్తలు ఒక మేల్ ఫీమేల్ ఈక్వాలిటీ చేసే వ్రతాలు ఇవన్నీ. అంటే స్త్రీలకు పురుషతత్వం ఎక్కువ ఉన్నప్పుడు మొగుడి మీద డామినేషన్ చేసి కొట్లాడతారు.
హ్మ్.
మొగుడికి స్త్రీ పురుషతత్వం ఎక్కువైనప్పుడు అతను ఈమె మీద డామినేషన్ ఎక్కువ చేస్తాడు స్త్రీ మీద.
ఆ!
కాబట్టి రెండింటిని ఈక్వల్ చేయడానికి ఆ రోజు చేసే పూజ, ఆ వైబ్రేషన్ ఆ ఇంట్లో ఇచ్చినప్పుడు మేల్ ఫీమేల్ జెండర్ ఈక్వాలిటీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేస్తాం తెలిసిన, ఒక పిండిలో పిండిలో ఒత్తిని వేసి ఐదు దీపం వెలిగిస్తాము.
హ్మ్. ఐదు separate separate.
I I ఐదు సపరేట్ సపరేట్ ఒత్తులు వెలిగించుకొని దీపం పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ దీపానికి ఏం చేస్తారంటే ఒక చాకుకు నెయ్యి రాసి ఆ ఆ మసిని దానికి మంత్రం మంత్రాలు చదువుతూ ఆ వ్రతకథంతా చెప్పుకుంటూ దీనికి మసి పడతారు.
హ్మ్.
నెయ్యి నెయ్యికి నీవేం చేసావు, మసి పట్టావు, అది కాళ్ళకు పెట్టుకున్నావు.
మసి. హ్మ్.
కాటుక వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఐదుగురికి పెట్టావు.
అవును.
అంటే నీ శని శని వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు కాకుండా శని దోష నివారణ కోసము, కుజదోష నివారణ గురించి దీపాలు పెట్టి నెయ్యి వేయడం వల్ల కుజదోష నివారణ.
ఓహ్! హ్మ్.
తర్వాత శనగలు నానబెట్టి ఇవ్వడం వల్ల నీ మణిపూరక చక్రము అంటే గురువు అనుగ్రహం కూడా నీకు కలగాలని పది మందికి దానం చేస్తారు.
హ్మ్.
పూజలంటే దానం చేస్తాం కానీ ఉట్టి రోజు ఇస్తే ఎందుకు ఇచ్చావమ్మా నాకు ఏమైందని అడుగుతారు, అవునా లేదా?
అవును. అవును. అవును.
కాబట్టి వ్రతమో శుభ్రమో ఉన్న రోజు ఓ పది మందికి ఓ పది చేతులు, తర్వాత ఏ చిన్న గిఫ్టో పసుపు, తర్వాత పసుపు కుంకుమ.
హ్మ్.
పసుపు కుంకుమ అంటే మేల్ ఫీమేల్ శక్తిని ఈక్వల్ చేసినాము. తర్వాత తమలపాకు అంటే హార్ట్ చక్ర, గ్రీనరీ, అంటే ప్రేమ కృతజ్ఞతతో చూపించాము.
ప్రకృతి. హ్మ్. హ్మ్.
ఒక్క అది వేస్తే ఎర్రగా నోరు పండుతుంది.
అవును.
అంటే భార్యాభర్తలు కూడా అలాగ మంచిగా అన్యోన్యత కలిసి ఉండాలనేది రహస్యం.
హ్మ్.
కాబట్టి మంగళగౌరి అని నాలుగు వారాలని సిస్టమేటిక్గా మన పెద్దవాళ్ళు ఒక రూల్స్ అంటూ వాళ్ళు పెట్టారు.
హ్మ్.
ఇలా చేసుకుంటే ఈ దోషాలు పోతాయని మనకు చెప్పలేదు, కానీ ఈ నోములు కంపల్సరీ చేయండి అని చెప్పారు.
అవును. కంపల్సరీ. అవును.
దాని అంతరార్థం ఇది. Law of vibration, law of unity, law of మన విశ్వనియమాలకు సంబంధించినటువంటిది ఏకత్వ నియమము.
okay. హ్మ్.
అందరిలో నేనున్నాను, నాలో అందరున్నారు.
హ్మ్.
మేల్ ఫిమేల్ జెండర్ను ఈక్వల్ చేయడము అంటే భర్తనే, అంటే ఒక ఆమె అడిగింది, మీ అత్త కూడా ఆమెనే కావాలా అని జోక్ చేశారు. మొగుడైతే పర్వాలేదు, ఎందుకంటే నువ్వు ట్రైన్ చేసుకున్నావు కదా ఆయనని, ఆయనకు ట్రైనింగ్ ఇచ్చావు కదా, ఇట్లుండాలి, ఇట్లా చేయాలి, నువ్వు పడుకోవాలి, కూర్చోవాలి, నిలబడాలి, కూరగాయలు తీసుకురావాలి.
అవును.
ట్రైనింగ్ అయినోడు వస్తే is best కదా. కొత్త పని మనిషి వస్తే వాడు చచ్చిపోతాం, మళ్ళీ ఇట్లా ఇల్లుడు మళ్ళీ తుడవే, మళ్ళీ కడక, మళ్ళీ కొత్త మొగుడు వస్తాం.
అవును. చెప్పుకోవాలన్నీ. ఆ! ఆ!
జన్మ జన్మల బంధానికి ఇదే అనుబంధం రావాలి మగుడా, నీకు నేను ట్రైన్డ్ చేశాను, నీ
నీకు నేను, నాకు నువ్వు అన్నట్టు. ఆ!
మరి ట్రైన్ చేసిన మొగుడు వస్తే బెస్ట్ కదా, లేకపోతే మళ్ళీ ట్రైనింగ్ మొదటి నుంచి ఇవ్వాలి, నీకు ఆయన ఇవ్వాలి, ఆయనకు నీవు ఇవ్వాలి.
అంతే.
మేల్ ఫీమేల్ జెండర్ ఈక్వల్ కలిగేదే మంగళగౌరి వ్రతం. హ్యాపీగా ఆనందంగా వ్రతం చేసుకోండి, మీ ఆయన కొండి పెట్టండి, మీ ఆయన వంట చేస్తే మీరు పూజ చేయండి. ఎలా అయితే ఉంది,
మొత్తానికి ఆ రోజు వాళ్ళతో వంట చేపియాలి.
ఏ షూర్ చేయించేసేయండి. మీరు ఎప్పుడన్నా మొగడిని మెచ్చుకున్నారంటే ఒకరోజు మెచ్చుకోండి, చేస్తారే.
వాళ్ళు చేస్తే కదా మెచ్చుకునేది.
ఏ ఒకరోజు చేయించుకోండి, మెచ్చుకోండి, రోజు చేస్తాడు పాపం బంగారు తండ్రి.
పప్పు మాడబెట్టడం.
కాబట్టి పూజ మీరు చేసుకోండి, వంట ఆయన చేయమనండి, అంతే.
హ్మ్.
నేనైతే మా ఆయనను ఉపవాసం పెట్టి నేను పూజలు చేసుకుంటాను, నేను ఉపవాసం ఉండలేను.
ఇది తెలివి కలోళ్ళ లక్షణం. ఆయన ఉపవాసం లేకపోతే మీరు వంట చేయాల్సి వస్తుందని కదా.
ఆయనకి ఇష్టం ఉపవాసం అంటే, నాకేమో అన్నం తినకపోతే గ్యాస్ ట్రబుల్.
ఆహా!
కాబట్టి నేను వ్రతం చేసుకుంటూ వ్రతం చేసుకుంటున్నాను, నేను ఉపవాసం ఉంటా అంటారు ఆయన.
పూజ మీది, ఉపవాసం అయింది. అదే పూజ మీది, ఉపవాసం అయింది. పంచుకున్నారు ఇద్దరు.
అట్లా మీ ఆయనతో వంటలు చేయించుకోండి, మీరు నోములు వ్రతాలు చేసుకోండి, అందరూ అన్యోన్యంగా కలిసికట్టుగా ఆనందంగా సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉండండి.
హ్మ్.
మీ రిలేషన్స్ రిలేషన్షిప్ పిలవండి, పిలిస్తే మీ పిల్లలకు కూడా ఓహో మా ఈమె పెద్దమ్మ, ఈమె చిన్నమ్మ వీళ్ళింటికి అని తెలుస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళకు కూడా రిలేషన్షిప్ మెయింటైన్ అవుతుంది.
విలువలు తెలుస్తాయి. బంధాల విలువలు. ధన్యవాదాలమ్మా.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించద్దండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.